ఆంధ్రప్రదేశ్ పోలీసు శాఖలో కానిస్టేబుల్స్గా ఎంపికైన అభ్యర్థులను సైబర్ సైనికుల్లా తీర్చిదిద్దడానికి ప్రణాళిక సిద్ధం చేస్తుంది. డిసెంబర్ రెండో వారం నుండి వీరికి ట్రైనింగ్ ప్రారంభం కానుంది. మారుతున్న కాలంతో పాటు నేరాలు, నేరస్తులు అప్డేట్ అవుతున్నారు. వీరికి తగ్గట్లుగా పోలీసులు మరింత అడ్వాన్స్ అవ్వాల్సిన పరిస్థితులు ఉన్నాయి. ఈ నేపథ్యంలో కొత్తగా కానిస్టేబుల్ పోస్టులకు ఎంపికైన అభ్యర్థులకు ఇచ్చే శిక్షణ సిలబస్లో సమూల మార్పులు చేశారు. సోషల్ మీడియాలో బూతులు, ఆర్థిక నేరాలు, బెట్టింగ్ యాప్లు, ప్రమాదకర డ్రగ్స్ దందా వంటి నేరాల నియంత్రణకు అనుగుణంగా సిలబస్ను అప్గ్రేడ్ చేశారు. కేంద్ర హోంశాఖ పరిధిలోని పోలీస్ పరిశోధన అభివృద్ధి సంస్థ హైదరాబాదులోని సర్దార్ వల్లభాయ్ పటేల్ పోలీస్ అకాడమీలో అనుసరిస్తున్న సిలబస్ను అధ్యయనం చేసి రాష్ట్ర అవసరాలకు అనుగుణంగా కొత్త కరిక్యులం సిద్ధం చేశారు. కానిస్టేబుల్ శిక్షణలో సైబర్ నేరాలు, సైబర్ టెర్రరిజం, సైబర్ వార్ఫేర్ అంశాలతో కొత్త సబ్జెక్టులను తీసుకొచ్చారు. Cyber forensics, digital evidence, C D R analysis, data dump analysis, cyber footprint సేకరణ వంటి అంశాలపై కానిస్టేబుళ్లకు శిక్షణిస్తారు. చిన్నారులు, మహిళలపై సామాజిక మాధ్యమాల్లో వేధింపులపై దర్యాప్తులో అవగాహన కల్పించడంతో పాటు ఏఐలోనూ ఎక్స్పర్ట్స్గా తీర్చిదిద్దుతారు. కేవలం ట్రైనింగ్తో సరిపెట్టుకోకుండా వీరితో సర్టిఫికెట్ కోర్సులు చేయించాలని పోలీసులు ఉన్నతాధికారులు నిర్ణయించారు. తొమ్మిది నెలల శిక్షణా కాలం పూర్తయ్యేలోగా ఒక్కో అభ్యర్థితో నాలుగైదు సర్టిఫికెట్ కోర్సులు చేయిస్తారు. ఈ విడత కానిస్టేబుల్ ఉద్యోగాలకు ఎంపికైన అభ్యర్థుల్లో ఎనిమిది వందల పది మంది బీసీఏ, బీటెక్, ఎంటెక్ వంటి టెక్నికల్ కోర్సులు చేసిన వారు ఉన్నారు. మూడు వేల మందికి పైగా డిగ్రీ, రెండు వందల ముప్పై మందికి పీజీ పూర్తి చేసిన అభ్యర్థులు కానిస్టేబుల్ జాబ్కి సెలెక్ట్ అయ్యారు. వీరికి సరైన శిక్షణ ఇస్తే రానున్న నలభై ఏళ్ల పాటు పోలీసు శాఖకు మెరికల్ లాంటి సైబర్ సైనికులు తయారవుతారని ఏపీ డీజీపీ హరీష్ కుమార్ గుప్తా తెలిపారు.